Vijay Hazare trophy 2025-26 elite group సిలో ముంబై వర్సెస్ పంజాబ్ మ్యాచ్ జైపూర్లో జరిగింది. ఈ మ్యాచ్లో సర్ఫరాజ్ ఖాన్ తన అద్భుత ప్రదర్శన చేశాడు. పంజాబ్ ముందు బ్యాటింగ్ చేసి 45.1 ఓవర్లలో 216 పరుగులకు ఆలౌట్ అయ్యింది. రమన్దీప్ సింగ్ 72, అన్మోల్ ప్రీత్ సింగ్ 57 పరుగులు చేశారు. ముంబై బౌలర్లలో ముషీర్ ఖాన్ 3 వికెట్లు తీశాడు. 217 పరుగుల టార్గెట్ను చేజ్ చేస్తూ ముంబై 26.2 ఓవర్లలో 215 పరుగులకు ఆలౌట్ అయ్యి కేవలం ఒక పరుగు తేడాతో ఓడిపోయింది. పంజాబ్ బౌలర్లు గుర్నూర్ బ్రార్, మయాంక్ మార్కండేలు చెరో 4 వికెట్లు తీశారు. అయితే మ్యాచ్ హైలైట్ సర్ఫరాజ్ ఖాన్ కేవలం 20 బంతుల్లో 62 పరుగులు చేశాడు. 15 బంతుల్లోనే అర్ధశతకం పూర్తి చేసి భారతీయుడిగా లిస్ట్ ఏ క్రికెట్లో అత్యంత వేగవంతమైన 50 రికార్డు సృష్టించాడు. ఇది బరోడా బ్యాటర్ అతీత్ షెత్ 16 బంతుల రికార్డును బద్దలు కొట్టింది. అంతేకాదు, పంజాబ్ కెప్టెన్ abhishek sharma వేసిన ఒక ఓవర్లో 30 పరుగులు రాబట్టాడు, 3 సిక్సర్లు, 3 ఫోర్లతో. ఈ విధ్వంసకర ఇన్నింగ్స్ కు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. చెన్నై సూపర్ కింగ్స్ కొనుగోలు చేసిన తర్వాత సర్ఫరాజ్ ఖాన్ ఇంత ఫామ్లో ఉన్నాడంటూ ధోని మ్యాజిక్ అంటూ నెటిజన్లు కామెంట్స్ వేస్తున్నారు. అయినా ముంబైకి గెలుపు దక్కలేదు. క్రికెట్ అందుకే అద్భుతం. సర్ఫరాజ్ ఖాన్ ఫామ్తో ఇండియా వైట్ బాల్ టీంలో చోటు ఖాయమని అందరూ అంటున్నారు. ఈ మ్యాచ్ హైలైట్స్ వైరల్ గా మారాయి. సర్ఫరాజ్ ఖాన్ నరకం చూపించాడని ఫ్యాన్స్ జోష్.